Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో పూరి, చపాతీ ఇంకా జొన్న రొట్టెలోకి super combination quick and easy రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. చపాతీ లేదంటే జొన్న రొట్టెను ప్రిపేర్ చేసినప్పుడు కర్రీలు ప్రిపేర్ చేయడానికి ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు ఇలా ఈజీగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. సింపుల్గా 5 మినిట్స్లో ప్రిపేర్ చేసే ఈ recipe protein rich, healthy and టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ సైడ్ డిష్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ రెసిపీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు ఇంకా జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేగాక పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి అలాగే రుచికి సరిపడా సాల్ట్ను వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో సాల్ట్ను వేసి కలపడం వల్ల ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగుతాయండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగాక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఎర్రగా వేగాక పావు టీ స్పూన్ కారం. దీంట్లో పచ్చిమిర్చి ముక్కల్ని వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోవాలండి. 1 టీ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు గరం మసాలా, పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడిని వేసి కలుపుకోవాలి. మసాలాలు వేశాక లో ఫ్లేమ్లో 1 నిమిషం పాటు ఫ్రై చేశాక హాఫ్ గ్లాస్ వాటర్ను వేసి కలుపుకోవాలి. అలాగే దీంట్లో కొత్తిమీర తరుగును వేసి నీళ్లను మరగనివ్వాలి. నీళ్లు మరిగేలోగా ఒక బౌల్లోకి పావు కప్పు శనగపిండిని తీసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు కలిపిపెట్టిన శనగపిండి మిశ్రమాన్ని వేసి కలుపుకోవాలి. శనగపిండి మిశ్రమాన్ని వేసి కలిపాక ఒకసారి టేస్ట్ని చెక్ చేసుకొని అవసరం అనుకుంటే కొద్దిగా సాల్ట్ని, ఇంకా కన్సిస్టెన్సీ మీకు ఎలా కావాలో అలా వాటర్ని అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చండి. కర్రీ వేడిగా ఉన్నప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చల్లారాక ఇంకాస్త గట్టిగా అవుతుందండి. శనగపిండిని వేసి కలిపాక 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 2-3 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే healthy and tasty side dish ready అండి.
ఈ కర్రీని పూరీలోకి, చపాతీలోకి, ఇంకా జొన్న రొట్టెలోకి దేంతో తిన్నా కమ్మగా ఉంటుంది. ఇంకా దోశల్లోకైనా చాలా బాగుంటుందండి. ఇంట్లో కూరగాయలు ఏవీ లేనప్పుడు చపాతీ కానీ జొన్న రొట్టెను కానీ ప్రిపేర్ చేస్తే అప్పుడు క్విక్ అండ్ ఈజీగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.